Amma T V channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ టీఏ పాండు. ఈరోజు అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం వడ్డాది జడ్పీహెచ్ హై స్కూల్లో జరిగినటువంటి అమ్మ హెల్పింగ్ హార్ట్స్ వారి ఆధ్వర్యంలో డ్రగ్స్ నివారణ కొరకు అవగాహన rally కార్యక్రమం అయితే మేము ముందు తీసుకురావడం జరిగింది. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి దాదాపుగా రెండు వేల మంది యువతి యువకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల పరుగుల పందాలు, అదేవిధంగా రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల వాకింగ్ పోటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి రాజకీయ నాయకులు, అదేవిధంగా పోలీసు వారు కూడా వచ్చి సహాయ సహకారాలు అందించడం జరిగింది. మరి ఆ కార్యక్రమం ఏ విధంగా జరిగింది ఏంటనేది ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం. ముందుగా మనం చూస్తున్నట్లయితే వడ్డాది జడ్పీహెచ్ హై స్కూల్లో జరిగినటువంటి డ్రగ్స్ నివారణ కొరకు అవగాహన rally కార్యక్రమం అయితే మనం చూస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఈరోజు ఆగస్టు నాలుగో తారీఖున స్నేహితుల దినోత్సవం సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు అమ్మ హెల్పింగ్ హార్ట్స్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మరి ఈ యొక్క కార్యక్రమానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి యువతి యువకులు దాదాపుగా రెండు వేల మంది వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల పరుగు, రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల వాకింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో గెలిచినటువంటి వాళ్ళకి బహుమతులతో పాటు మరి ప్రశంస పత్రాన్ని కూడా అందించడం జరిగింది పాల్గొన్న వారికి కూడా. మరి ఈ యొక్క కార్యక్రమానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో యువతి యువకులు అందరూ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా అమ్మ హెల్పింగ్ హార్ట్స్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అయితే మాత్రం చాలా ఘనంగా జరిగింది. మరి అలాగే వడ్డాది గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, ప్రజలు, అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి పెద్దలు, ప్రజలు అందరూ సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం అయితే మాత్రం చాలా ఘనంగా జరిగింది. మరి అలాగే ఇక్కడ మెడికల్ సిబ్బందిని కూడా మనం స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా బుచ్చయ్యపేట ఎస్ఐ ఈశ్వరరావు గారిని, అలాగే వారి తోటి పోలీసు వారిని కూడా మనం స్క్రీన్ పైన చూసుకోవచ్చు. ముఖ్యంగా ఈ కార్యక్రమం అంతా ఘనంగా జరిగిందంటే ముఖ్యంగా పోలీసు వారి సహకారంతో అని చెప్పేసి ఆ కమిటీ వాళ్ళు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పాల్గొన్నటువంటి చిన్నపిల్లల నుంచి పెద్దవారి దాకా అందరినీ కూడా మనం ఇక్కడ స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు. మరి రాజకీయ నాయకుల్ని కూడా మనం స్క్రీన్ పైన చూసుకోవచ్చు. మరి జడ్పీటీసీ దొండ రాంబాబు గారిని అక్కడ మనం విజువల్స్ చూసుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్టయితే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి బత్తుల తాతయ్య బాబు గారిని ఇక్కడ మనం స్క్రీన్ పైన చూసుకోవచ్చు. మరి ఇటువంటి రాజకీయ నాయకులతో పాటు చాలామంది ప్రముఖులందరూ కూడా తరలివచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఇక్కడ మనం విజువల్స్లో చూస్తున్నటువంటి సందర్భంగా చూసుకున్నట్లయితే లోపల నుంచి బయటకు వస్తున్నటువంటి దృశ్యాన్ని విజువల్స్లో చూసుకోవచ్చు. మరి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్లు పరుగు అలాగే వాకింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా యువత ఎంతోమంది ఈ డ్రగ్స్కి బానిసలై తమ ఆరోగ్యాలు పాడు చేసుకున్నారని చెప్పేసి ఈరోజు అమ్మాయి హెల్పింగ్ హార్ట్స్ వారి ఈ యొక్క మంచి కార్యక్రమం అయితే పూనుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మరి అక్టోబర్ రెండో తారీఖున జరిగేటువంటి మెగా బ్లడ్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని కూడా అందరూ పాల్గొనవలసిందిగా మీ అందరికీ తెలియజేస్తూ మరి ఆ కార్యక్రమం ఏ విధంగా జరిగిందో ఏంటనేది ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ అంతా చూద్దాం.
ముందుగా అందరికీ నమస్కారం అండి. ప్రత్యేకంగా Amma TV channel వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వడ్డాదిలో జరిగినటువంటి anti drugs అవేర్నెస్ ప్రోగ్రామ్కి సో ఈరోజు ఏంటంటే మొత్తం యువత ఆ యువత సుమారు రెండు వేల మంది వరకు పాల్గొన్నారు. సో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి గ్రామ పెద్దలు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యే అండ్ మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. సో ఈ కార్యక్రమంలో సుమారు రెండు వేల మంది పాల్గొన్నటువంటి యువత యువకుల్లో వచ్చిన వారందరికీ కూడా ప్రశంస పత్రంతో పాటు వారికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేయడం జరిగిందండి. సో అంతేకాకుండా అక్టోబర్ రెండవ తేదీన జరగబోయేటటువంటి మెగా రక్తదాన శిబిరం మరియు ఉత్తరాంధ్ర బ్లడ్ మ్యాన్ అయినటువంటి వినోద్ బాలు గారికి వెయ్యవ క్యాంపు మన వడ్డాదిలో జరగడం మనకు శుభ పరిమాణం పరిణామం కాబట్టి సో ఈ క్యాంపుని ప్రజ ప్రజలు, ప్రజా సంఘాలు, అన్ని అన్ని రకాల యూనియన్లు, అన్ని అన్ని రంగాల యూనియన్లు వీళ్ళందరూ కలిపి దీన్ని విజయవంతం చేసి ఇదే స్థాయిలో మన యొక్క వడ్డాది యొక్క జిల్లాలో జరిగినటువంటి అమ్మ హెల్పింగ్ హార్ట్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ క్యాంపును దేశానికి వినపడేలాగా మనందరం ముందుకు తీసుకె తీసుకెళ్లాలని పిలుపునివ్వడం జరుగుతుంది. అమ్మ హెల్పింగ్ హార్ట్స్ గత పదిహేడు సంవత్సరాల నుంచి గ్రామీణ ప్రాంతంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తుందండి.
రక్తం దొరక
అందులో భాగంగా మనం చేసే కార్యక్రమాల్లో ముఖ్యమైనది బ్లడ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అండి. ఇప్పటి వరకు సో మనం అమ్మ హెల్పింగ్ హార్ట్స్ పరిధిలో సుమారు ఇరవై వేల మంది పైగా మనం ప్రాణాలు కాపాడామండి. ఇరవై వేల మంది పైగా ఉన్నటువంటి ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోగలిగాం, వాళ్ళ ప్రాణాలు కాపా కాపాడగలిగాం. సో అంతేకాకుండా ఈ బ్లడ్ అందక గ్రామీణ ప్రాంతాల్లో ఎవరు ఇబ్బంది పడకూడదన్న మంచి సంకల్ప బలంతో, అంటే ఒక యాక్సిడెంటల్ రూపంలో కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ, ఎవరికైనా అత్యవసర పరిస్థితుల్లో ఏదైనా సమస్య వచ్చినట్లయితే బ్లడ్ అందక ఎవరు చనిపోకూడదు, ఎవరు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంలో గ్రామీణ ప్రాంతంలో ఇది ఫస్ట్ నుంచి మనం వ్యాప్తి చేస్తున్నామండి. సో గ్రా మనకి జనరల్గా పట్టణ ప్రాంతాల్లో మనకి బ్లడ్ అనేది ఎప్పుడూ అందుబాటులో ఉంటుందండి. గ్రామీణ ప్రాంతాల్లో బ్లడ్ అందుబాటులో ఉండలేదండి. సో అమ్మ హెల్పింగ్ హార్ట్స్ అనే ఫౌండేషన్ మన సంస్థ ద్వారా ప్రజలందరి సహ సహకారంతో, యువత అందరి సహకారంతో సుమారు నూట యాభై గ్రామాల వరకు, నూట యాభై గ్రామాల పరిధిలో ఉన్నటువంటి యువత, ప్రజలు, వివిధ సంఘాలు, వివిధ యూనియన్లు వీళ్ళందరూ సహాయ సహకారాలతో మన రక్తదాన శిబిరాలను నిర్వహిస్తున్నామండి. ఈ అక్టోబర్ రెండవ తేదీన జరగబోయేటటువంటి ఈ మహాయజ్ఞంలో, ఈ మహా మెగా రక్తదాన శిబిరంలో ఇదే స్థాయిలో ఈరోజు జరిగినటువంటి మారథాన్ కార్యక్రమం వచ్చినటువంటి ఇదే స్థాయిలో జనాలందరూ వచ్చి బ్లడ్ అనే బ్లడ్ అనేది బ్లడ్ డొనేషన్ చేసి, అంతేకాకుండా గ్రామీణ ప్రాంతాల్లో మొట్టమొదటిసారిగా యూత్ ఫెస్టివల్ అనేది ఆంధ్ర తెలంగాణలో ఎవరు జరపలేదండి. మొట్టమొదటిసారిగా యూత్ ఫెస్టివల్ అనే పేరుతో గ్రామాల్లో ఉన్నటువంటి యువత, వివిధ ప్రాంతాల్లో సెటిల్ అయిన వాళ్ళు వీళ్ళందరినీ ఏకం చేసే ఉద్దేశంతో ఇక్కడ యూత్ ఫెస్టివల్ అనేది మనం జర నిర్వహించడం జరుగుతుందండి. సో ఈ కార్యక్రమాన్ని అక్టోబర్ రెండుని మనం విజయవంతం చేసి దేశానికి వినబడేటట్టు, దేశంలో దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల యొక్క దృష్టి మన వడ్డాది గ్రామీణ ప్రాంతాలు చుట్టుపక్కల ఉన్నటువంటి మన వడ్డాదిని ఆనుకొని ఉన్నటువంటి సుమారు ఒక నూట యాభై గ్రామాలను ఏకం చేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అందరం జయప్రదం చేయవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మన ప్రాంతాన్ని
ఇట్లు అమ్మ హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్.
వడ్డాది, చోడవరం.
మరి ఇప్పటివరకు ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి అమ్మ హెల్పింగ్ హార్ట్స్ సంస్థ వారైతే మాటలు విన్నాము. మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈరోజు ఈ యొక్క మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అక్టోబర్ రెండు జరిగేటువంటి మెగా రక్తదాన శిబిరం కార్యక్రమాన్ని కూడా ప్రతి ఒక్కరు విచ్చేసి ప్రతి ఒక్కరు చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని మరి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నారు. మరి అలాగే అక్కడ జరిగినటువంటి కార్యక్రమం మనం చూద్దాం. స్లోగా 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 బాబు, స్లోగా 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 గోతుల్లో స్లోగా రచనారే పడిపోను బోతు పచ్చడి. స్లోగా స్లోగా రచనారే
స్లోగా ఉంటుంది మన పని.
చిన్న స్లో రా పడిపోతాం. అలా పోనీ చిన్న అలా పక్క కాపు చెప్తాను, అలా పక్క సెల్పాపిక్లే సెల్పాపిక్ అలా ఇలా కవర్ చేద్దాం, మన సైడ్ వస్తారు.
అదిలా కొంచెం
సరిపోద్ది అంతే.
ఇలా ముందుకెళ్దాం, బండి తెచ్చామంటారా?
వద్దండి వాళ్ళు వస్తారు ఆటోమేటిక్గా, మనమే అలా
కొద్దిగా ముందుకెళ్తే బాగుంటుంది కదా తల్లిగా.
ఇటే అటా ఇటా వెనక వస్తారు వస్తారు.
ఇటు ఇటు కొద్ది ముందుకెళ్ళిందంటే బ్యాక్ వస్తామని నేను.
వద్దు ముందుకెళ్ళేది.
ఏమ్మా వీళ్ళే చేసేసా, ఎవరు లేరు కదా ఇప్పుడే పని చేయి. పర్లేదు తిప్పే తిప్పే అమ్మా.
కదా. Fast fast.
ఇప్పుడు గేర్ ఉంది, గేర్లో ఉంది చూడు.
అక్కడే దొరుకుతుంది బదులు
అలా వద్దు, అలా పోనీ, ఇంక పోనీ, ఇంక డైరెక్ట్ అక్కడ పోనీ స్కూల్ దగ్గర. Gear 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 gear.
కష్టం అంతే మీ ఇద్దరిది బెదరు, కష్టం అంతే మీ ఇద్దరిదే. వచ్చేసి ఉన్నారు ఉన్నారు మీరు కనపడకుండా ఉండే ఉండరు కదా అసలు యాక్చువల్గా. ఇక్కడ ఒకసారి ఇలాగ ఆపే, పక్కన ఆపితే సెల్ఫ్ ఆపేకు లేదు పోనత్పా
వెళ్ళి సగం ఐదు నిమిషాలు వెళ్దాం. ఫ్రెష్ ఫ్రెష్ బేస్ అయిపోద్దంట.
పరిగెట్ట తెడిచిన నడిస్తేనే మనకు కలిపి వచ్చేస్తుంది.
వాసన ఊడిపోయింది ఊడిపోయింది.
వాకింగ్ ఇది ఫోన్ ఇచ్చిన చిన్న ఫోన్ అలా ఆపేకి అలా అక్కడ పోనిచ్చి పక్కన ఎండలోకి వేసేసానా? ఎండలోకి వేసాను.
Five twenty seven twenty eight అన్న నువ్వు ట్వంటీ నైన్ థర్టీ.
సరే సరే.
చూశారు కదండి, మరి డ్రగ్స్ నివారణ కొరకు అవగాహన rally కార్యక్రమం అయితే మాత్రం ఈరోజు మనం వడ్డాన్ని చూసాము. మరి ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం.